మూడు నామాల కరుణాకర్ రెడ్డి బ్రోకరా కాదా చెప్పండి. నేను చెప్పబల్లా, తిరుపతిలో ఏ టీ అంగట్లో కూర్చున్న వాళ్ళని అడిగినా తిరుపతిలో అరవై కోట్ల రూపాయలు ఎకరా ఉంటుందంటే ఎవడు నమ్ముతాడండి? తిరుపతి టౌన్లోనో తిరుపతి పట్టణ నడిబడ్డులో ఒక అరవయో డెబ్బై కోట్లు ఉందంటే కమర్షియల్ ఉండుండొచ్చు కూడా. నువ్వు ఎక్కడికెక్కడికో రోడ్లేసి తొంభై కోట్లు అరవై కోట్ల రూపాయలు మీరు ఎకరాకి ఇచ్చారంటే ఇది దోపిడీ కాదా అని మేము అడుగుతున్నాం. సరే, నేను పైన ఒక బ్రోకర్ ఉన్నాడు, మీకు లాస్ట్ టైం చెప్పా, పైన తిరుమలలో ఈ కె వెంకటరమణారెడ్డి యాభై మూడు కోట్ల డెబ్బై రెండు లక్షలు ఇచ్చారు. ఎంత? యాభై మూడు కోట్ల డెబ్బై రెండు లక్షలు. Bond number double zero three two zero T D R bond number. ఎవరు తెలుసా ఇతను? ఈ కె వెంకటరమణారెడ్డి ఎవరో మీకు తెలుసా? సాక్షాత్తు తిరుమలలో ఉండే బ్రోకర్ ధర్మారెడ్డి వియంకుడు. ధర్మారెడ్డి వియంకుడు కె వెంకటరమణారెడ్డి. ధర్మారెడ్డి కూతుర్ని వెంకటరమణారెడ్డి కొడుకు ఇచ్చారు. ఇచ్చేస్తారు కమర్షియల్ యాభై మూడు కోట్ల యాభై మూడు యాభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చేస్తారట ధర్మారెడ్డి వియంకుడైతే. అంటే ఇక్కడ వాల్యుయేషన్ ఆ భూమితో సంబంధంలా, బంధుత్వాలతో సంబంధం, నువ్వు ఇచ్చే డబ్బులతో సంబంధం. ఈరోజు ఓపెన్ దోపిడీ చేశారని కూడా నేను మనవి చేస్తున్నా. కంచి రాము, ఇదిగోండి Kanchi Ramu T D R bond number zero three five six, Tirupati corporation issue చేసిన టీడీఆర్ బాండ్ ఇది. Zero three five six number T D R bond ఇది. ఈ కంచిరాముకి ఎంత ఇచ్చారు? ఈ కంచిరాముకి అరవై ఒక్క కోటి రెండు లక్షలు ఇచ్చారు. ఎంత? ఈ Kanchiramu T D R bond is worth sixty one crores. కానీ ఈ భూమి కంచిరాముదే కాదు. ఈ బాండ్ ఏ విధంగా కంచిరాముకి ఈ బాండ్ ఇచ్చారో కంచిరాముకి ఈ భూమికి సంబంధం లేదు అని మీకు అందరికీ మనవి చేస్తుంది. ఆ విషయం నేను చెప్పటంలా, గుర్తుపెట్టుకోండి, నేను చెప్పటంలా, జాయింట్ కలెక్టర్ తిరుపతి చెప్తున్నాడు బాలాజీ గారు. ఇప్పుడు ఆయన ఉన్నాడో ట్రాన్స్ఫర్ అయ్యాడో కూడా తెలియదు. ఆయన చెప్తున్నాడు దీంట్లో గోల్మాల్ ఉంది, ఇది కంచిరాముది కాదు. జేసీ రెవెన్యూ కోర్టులో, జాయింట్ కలెక్టర్ రెవెన్యూ కోర్టులో కేసుంటే కంచిరాముకి, ఈ కంచిరాముకి అరవై కోట్లు, అరవై ఒక్క కోట్లు టీడీఆర్ బాండ్ ఇచ్చేస్తారా మీరు? దీనికన్నా పచ్చి మోసం ఉందా అని అడుగుతున్నా. అంటే తెలీదా? ఎంఆర్ఓకి తెలీదా? ఆర్డీఓకి తెలీదా? జాయింట్ కమిషనర్కి తెలీదా? కలెక్టర్కి తెలీదా ఈ కేసు ఉందని? చూసుకోరా. అంటే డబ్బులు ఇస్తే ఏమైనా చేసేస్తారా? డబ్బులు ఇస్తే ఏమన్నా చేస్తారా అని అడుగుతున్నాం. ఏ డబ్బులు ఇస్తే వెంకటేశ్వర స్వామి గుడి కూడా రాసిచ్చేస్తారు మీరా? కింద తిరుమల తిరుపతిలో చాలా గుళ్ళు ఉన్నాయి, అవి కూడా రాసిచ్చేస్తారా డబ్బులు ఇస్తే? D Murali T D R bond number triple zero six two, triple zero six two. ఈయనకి ఎంత ఇచ్చారు? అది పదమూడు కోట్లు పన్నెండు కోట్లు ఇచ్చున్నారు ఈయన టీడీఆర్ బాండ్. సేల్ పదిహేను వేలు రూపాయలు లేని భూములనంతా లక్ష రూపాయలు లక్ష ఇరవై వేలు చూపించి దోపిడీ చేసుకున్న ఈ బ్రోకర్ని వదిలే ప్రసక్తే లేదు అని అడుగుతుంది.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.